మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న అమౌంట్స్ని సేవ్ చేస్తూ చాలా పెద్ద అమౌంట్ కింద చేసుకుని. హాయ్ హలో నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ ఐడియాతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఏంటంటే కనుక ఫిఫ్టీ రూపీస్ తోటి అయితే నేనైతే ఒక ఫోర్ ఐడియాస్ అయితే చేశానండి ఇయర్లీ. కానీ ఈ వీడియోలో అయితే ఒక రెండు సేవింగ్ టిప్ ఐడియాలు అయితే నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటంటే కనుక స్టార్టింగ్లోనే పెద్ద అమౌంట్ తోటి కాకుండా చిన్న చిన్న అమౌంట్ తోటే మనం సేవింగ్ అయితే చేయొచ్చండి. అసలు మనం సేవింగ్ స్టార్ట్ చేయాలంటే ఫైవ్ రూపీస్తో కూడా మనం స్టార్ట్ చేయొచ్చండి. లేదు ఫైవ్ రూపీస్తో చే చిల్లర ఉండదు కదా అని అనుకుంటే కనుక మనం ఇలాగ నోట్ల రూపంలో కూడా మనం సేవ్ చేయొచ్చండి. నా ప్రీవియస్ వీడియోస్లో అయితే కనుక నేను వేరే ఛానల్లో అయితే కనుక టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్, అలాగే fifty rupees, హండ్రెడ్ రూపీస్ కూడా నేను వీడియోస్ అయితే చేశాను. సో ఈ వీడియోలో ఏంటంటే కనుక ఫిఫ్టీ రూపీస్తో అయితే చెప్తున్నానండి. రెండు రెండు ఐడియాలు అయితే చెప్తాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అయితే అవ్వండి. నేను మీ Lakshmi, money saving tips and vlogs YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక ఒక రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియోని అయితే లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా నచ్చలేదా, లేకపోతే మీరు ఇంకా ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ చేయండి అని ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను చెప్పేది ఏంటంటే కనుక ప్రతి మిడిల్ క్లాసు ఒక్కసారి మనం పదివేలు, ఇరవై వేలు లేదంటే ముప్పై వేలు మనం ఒకసారి దాయలేం కాబట్టి ఇలాగ చిన్న చిన్న అమౌంట్ని మనం రోజువారీ ఖర్చుల నుంచి తగ్గించుకుని మనం సేవ్ చేస్తే కనుక ఒక సంవత్సరానికి పెద్ద అమౌంట్ కింద అవుతుందండి. ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అలా అవుతుంది. మనం ఒకసారి సేవ్ చే ఒకసారి ఒక పదివేలు తీసి పక్కన పెట్టి సేవ్ చేయలేం కాబట్టి ఇలాగైతే ఈ మెథడ్ని అయితే ఫాలో అవుతే కనుక, ఈ రెండు మెథడ్ని అయితే ఫాలో అవుతే కనుక ఒక మెథడ్లో అయితే ఒక టెన్ థౌజండ్ వరకు సేవ్ చేయగలరు. ఇంకో మెథడ్లో అయితే కనుక ఒక ఫిఫ్టీన్ థౌజండ్, సిక్స్టీన్ థౌజండ్ వరకు అయితే సేవ్ చేయగలరండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం ఒక బుక్ని అయితే మెయింటెనెన్స్ చేయాలండి. ఏంటంటే కనుక మనం ఏ రోజున ఎంత వేసాను వేసాము అనేది మన బుక్ మెయింటెనెన్స్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మనం ఎంత సేవ్ చేసామనేది తెలుస్తూ ఉంటుంది. ఒక వారంకు వచ్చి ఒక వారంకి వచ్చి సెవెన్ డేస్ ఉంటాయి కదండి. ఇది వారం లెక్కలో మనం వారానికి ఇన్ని రోజులని సేవ్ చేయాలని ప్లాన్ అయితే చెప్తున్నానండి. Day five, day six, day seven అంటే వారానికి ఏడు రోజులు ఉంటాయి కదా. మనం ఫస్ట్ ఫాలో అయ్యే మెథడ్ ఏంటంటే కనుక వారం అంతా సేవ్ చేయలేము కాబట్టి వారంలో ఒక ఫైవ్ డేస్ అయితే సేవ్ చేద్దామండి. ఈ రెండు ఏంటంటే కనుక స్కిప్ చేద్దాం. సాటర్డే సండే అయితే స్కిప్ చేద్దాం. మండే నుంచి అయితే స్టార్ట్ చేద్దరు. కానీ మండే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఒక బాక్స్లో వేయాలని చెప్పాను కదా, ఒక బాక్స్లో అయితే ఇలా వేయాలి. తర్వాత సెకండ్ డే కూడా ఒక ఫిఫ్టీ, థర్డ్ డే కూడా ఒక ఫిఫ్టీ, ఫోర్త్ డే కూడా ఒక ఫిఫ్టీ, ఫిఫ్త్ డే కూడా ఒక ఫిఫ్టీ అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక ఫైవ్ డేస్కి అయితే మీరు మెయింటెనెన్స్ అయితే చేయండి. ఎందుకంటే సెవెన్ డేస్ మీరు చేయలేకపోతే కనుక చూడండి ఎంత వస్తుందంటే ఒక వారానికి వచ్చేసరికి ఐదు రోజులు మనం సేవ్ చేస్తే కనుక టూ ఫిఫ్టీ అయితే వస్తుందండి. చూసారు కదా, టూ ఫిఫ్టీ అయితే మనం ఒక వారానికి వచ్చి సేవ్ చేయగలం. అదేవిధంగా రెండో టిప్ ఏంటంటే కనుక సెవెన్ డేస్ కూడా సేవ్ చేసేయండి. అంటే seven days fifty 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 seven days కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ మనం సేవ్ చేసేస్తే కనుక ఇలా వారం రోజులు సేవ్ చేస్తే కనుక మనం మూడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. చూసారు కదా, అసలు నేను మంత్కే చెప్పా, ఒక వారం రోజులకే చెప్పాను కదా, మీరు ఇయర్లీ ఒక thousand ten thousand fifteen thousand అని చెప్పారు కదా, ఎలాగ సేవ్ చేయగలమని చెప్తారు అని అడిగితే కనుక మనకి వారానికి వచ్చి ఏడు రోజు ఐదు రోజులు మనం సేవ్ చేస్తే కనుక నెలకు వచ్చి నాలుగు వారాలు సేవ్ చేయగలమండి. నాలుగు వారాలు సేవ్ చేయాలంటే కనుక మనము ఫస్ట్ మెథడ్లో అయితే వెయ్యి రూపాయలు అయితే సేవ్ చేస్తామండి. ఒక నె ఒక నెలకి వెయ్యి రూపాయలు సేవ్ చేస్తాం. అలాగే పన్నెండు నెలలకి ఏం చేస్తామండి, పన్నెండు నెలలకి పన్నెండు వేలు అయితే మనం సేవ్ సేవ్ చేయగలుగుతాం. అదేవిధంగా సెవెన్ డేస్కి చేసేది మనం ఒక వారానికి వచ్చి మూడు వందల యాభై రూపాయలు సేవ్ చేస్తే కనుక నాలుగు వారాలకు వచ్చి నాలుగు వారాలకు వచ్చి మనం పద్నాలుగు వందలు అయితే సేవ్ చేస్తామండి. చూసారు కదా, చిన్న చిన్న పొదుపే మనకి ఎంతెంత అమౌంట్ ఒక నెలకు వచ్చేటప్పటికే పద్నాలుగు వందలు అయ్యిందంటే కనుక మనం సంవత్సరానికే సేవ్ చేయాలంటే కనుక పద్నాలుగు వందలు ఇంటూ పన్నెండు అండి. అంటే మనం ఎంత సేవ్ చేయగలుగుతున్నాం, పదహారు వేల ఎనిమిది వందలు అయితే మనం సేవ్ చేస్తున్నామండి. అంటే ఒక వారంలో ఐదు రోజులు సేవ్ చేస్తే కనుక యాభై రూపాయలు నెలకు వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అవుతాయి కనుక మనకు సంవత్సరానికి ఎంత సేవ్ చేస్తామండి, పన్నెండు వేలు అయితే సేవ్ చేస్తాం. అదేవిధంగా ఇంకో మెథడ్లో ఇంకొక యాభై రూపాయలు అంటే వేరే వేరే మన హస్బెండ్ అన్న మన వైఫ్ ఎవరొకరు వారం మొత్తం అంటే ఏడు రోజులు మొత్తం సేవ్ చేస్తే కనుక మనకి రెండు మూడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేస్తాం. అంటే నెలకు వచ్చేటప్పటికి పద్నాలుగు వందలు అయితే అవుతుందండి. పద్నాలుగు వందలు అయినప్పుడు మనం సంవత్సరానికి ఎంత సేవ్ చేయగలుగుతామండి, పదహారు వేల ఎనిమిది వందలు అయితే సేవ్ చేయగలుగుతాం. ఇదే ఇంకా మనం కంటిన్యూగా చేస్తే కనుక three years four years five years అంటే మ్యాక్సిమం ఒక త్రీ ఇయర్స్ చేసినా మనకి ఇంకా అమౌంట్ అనేది ఎక్కువ వస్తుందండి. సో ఇవి ఐడియా అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న అమౌంట్స్ని సేవ్ చేస్తూ చాలా పెద్ద అమౌంట్ కింద చేసుకుని ఆ అమౌంట్ తోటి మనం ఏం చేయాలంటే కనుక మన అత్యవసరాలకు ఉపయోగించుకోవచ్చు, లేదంటే మన పిల్లల చదువుకైనా ఉపయోగించుకోవచ్చు, లేదంటే లేడీస్ ఎక్కువ గోల్డ్ అయితే కొనుక్కుంటారు కాబట్టి గోల్డ్ కొనడానికైనా ఉపయోగించుకోవచ్చు అండి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా రెండు మెథడ్స్ అయితే ఉన్నాయండి ఈ ఫిఫ్టీ రూపీస్లోనే. ఆ రెండు టిప్స్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానండి. ముందు మీకు బాగా మేము అంతకంటే ఎక్కువ చేయలేని వాళ్ళు ఈ ఫైవ్ డేస్ అయితే చేయండి, పర్లేదు. రోజుకి యాభై రూపాయలు చెప్పినా మేము వ్యా వీక్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పక్కన పెట్టి మేము ఈ సేవింగ్ మెథడ్ని ఫాలో అవుతామంటే కనుక సెవెన్ డేస్ కూడా ఇలాగా ఫిఫ్టీ రూపీస్ పక్కన పెట్టి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మీరు సంవత్సరం వచ్చేటప్పుడు పదహారు వేలు అయితే సేవ్ చేయగలరు. అదేవిధంగా ఫైవ్ డేస్ సేవ్ చేస్తే కనుక మీరు సంవత్సరం నెలకు వచ్చి వెయ్యి రూపాయలు సేవ్ చేస్తే కనుక సంవత్సరానికి వచ్చేటప్పటికి పన్నెండు వేలు అయితే సేవ్ చేయగలరు. ఒక వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.